ప్రతిరోజు ప్రతినిత్యం కమిషన్లు కావాలా, డబ్బులు దోచుకోవాలా. అన్ని రంగాల్లో ఈ వ్యవస్థ ఆ వ్యవస్థ అనేది కాదు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దోపిడీ. ఆఖరికి ఉద్యోగస్తులకు ఇచ్చేటువంటి పోస్టింగ్ల దగ్గర కూడా ఈరోజు నేను కూర్చొని ఉంటే ఉద్యోగస్తులు వచ్చి నాకు చెప్తున్నారు అనేక సందర్భాల్లో, అయ్యా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ పోస్టింగ్ కావాలంటే 25 లక్షలు ఇవ్వాలి, ఒక డిఎస్పీ పోస్టింగ్ కావాలంటే 50 లక్షలు ఇవ్వాలి. ఏం చేస్తారు వాళ్ళు? నీకు నీ యొక్క అనుచరులకు 25 లక్షలు 50 లక్షలు డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తారో ఒకసారి ఆలోచన చేయండి చంద్రబాబు నాయుడు గారు. నీకు తొత్తులుగా మారి ఒకవైపు నీకు సహకరిస్తూ నీ మనుషులు దోపిడీ చేసుకునే దానికి ఒకవైపు వాళ్ళ దోపిడీ వాళ్ళు చేసుకుంటారు. అదే కదా ఈరోజు జరిగేది. ప్రజాస్వామ్యంలో ఈరోజు ప్రభుత్వం యొక్క పాత్ర, ఎవరైతే గొంతు లేదో ఆ గొంతు లేని వాని పట్ల సానుభూతితో ఉండి వానికి రక్షణగా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. అట్లా వదిలిపెట్టి అధికార పక్షం వాళ్ళు వాళ్ళ ధనార్జన కోసం వాళ్ళ పెత్తనం కోసం మీరు చేస్తూ ఉంటే వాళ్ళకందరికీ వంగమాగదులుగా ఈ యొక్క అధికారులంతా తయారు చేసుకోవడం మొట్టమొదటిసారిగా చూస్తున్నాం. కింద నుంచి పై వరకు ఎక్కడ చూసినా అవినీతే. నేను అడుగుతున్నా, ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పిలిచినటువంటి టెండర్లంతా ఏవైతే టెండర్లు పిలిచారో ఆ టెండర్లన్నింటినీ ఒకసారి సమీక్షించండి. నేను ధైర్యంగా చెప్తున్నా, 20% తక్కువకు నువ్వు పిలిచినటువంటి పనులన్నీ నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాం, మేము చేపిస్తాం, ఇస్తారా మాకు అప్పచెప్తారా? 20% మీరు పిలిచిన టెండర్లు అంతా కూడా ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చేసింది మీకు కావాల్సినటువంటి మనుషులకు విపరీతమైనటువంటి రేట్లు పెంచి ఈరోజు ఆ కాంట్రాక్ట్లన్నీ ఇచ్చారు. అవినీతి కోసం టెండర్లు పిలుస్తున్నారు. ఎక్కడన్నా పారదర్శకత ఉందా? ఈ యొక్క టెండర్ల విధానంలో కానీ ప్రభుత్వ పనులు చేసే విధానంలో ఎక్కడన్నా పారదర్శకత ఉందా చంద్రబాబు నాయుడు గారు? ఆలోచన చేయండి. మరి ఈరోజు ఇంత అవినీతితో కూరుకొని టాప్ టు బాటం ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కింద ఉన్నటువంటి సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త వరకు దోపిడీనే అజెండాగా, ధనార్జనే అజెండాగా పెట్టుకొని దోపిడీ చేసుకుంటూ ఆ యొక్క అవినీతి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం ఇది సమంజసమా? ఒకసారి ఆలోచన చేయండి. హత్యా రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం. ఎవరండి హత్యా రాజకీయాలు చేసేది? అనంతపురం జిల్లాలో హత్యా రాజకీయాలు ఎవరు మొదలుపెట్టారండి? అనంతపురంలో ఎన్నో హత్యలకు కారకులు ఎవరండి? ఇవన్నీ మీ ప్రభుత్వాల సమయంలో వేసేటువంటి బీజాలు పెద్దగా అవుతున్నాయి. ఇప్పటికన్నా మీరు బుద్ధి తెచ్చుకోండి, ఇటువంటి పద్ధతులు మంచివి కాదని చెప్పి ఆపాల్సింది పోయి ఇటువంటి కార్యక్రమాలు మనం చేస్తే ఇంకా భవిష్యత్తులో పెద్ద అవుతాయని పోయి ఆలోచన చేయాల్సింది పోయి ఇంకా దాన్ని పెంచుకుంటూ పోతూనే ఉన్నాం. మీ యొక్క అవినీతికి ఒక చిన్న ఉదాహరణ, ఈడ కృష్ణా జిల్లాలో వరదలు వస్తే కొవ్వొత్తులు అగ్గిపెట్టెలు కొనేదానికి 30 కోట్ల రూపాయల, కొవ్వొత్తులకు లేకుండా ఉంటే అగ్గిపెట్టెలకు 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలు కూడా బిల్లులకు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్తావు, జీతాలు పెంచేదానికి డబ్బులు లేవంటావు, ఏ కార్యక్రమం జరిగినా మీ సప్లైర్స్ డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పినావు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారిని మెప్పించడం కోసం ఈ యొక్క రాష్ట్రం ఖజానాకు 300 కోట్లు ఖర్చు పెట్టి యోగా దినం చెప్పుకోవాల్సిన అవసరం ఉందా? ఒక చిన్న కార్యక్రమం, దాంట్లో ఏందన్న ముఖ్య ఉద్దేశము నరేంద్ర మోడీ గారిని పిలుచుకోవాలా, నరేంద్ర మోడీ గారిని మెప్పించాలా. దీన్ని తప్పితే ఏమన్నా ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందా? ఈ 300 కోట్లు ఖర్చు పెట్టడం వల్ల 300 కోట్లు ఖర్చు పెట్టావు, దేనికోసం ఒకసారి ఆలోచన చేయి. ఇటువంటి పనికిరాని పనులన్నీ చేసుకుంటూ మళ్ళా దానికి జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోతే అక్కడ విపరీతంగా జనం వస్తూ ఉంటారు, మీకు అది అర్థం కాల, దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలంటే ఆయన మీటింగ్లకు అనుమతి ఇవ్వకూడదు, ఏదో ఒక కారణం చెప్పి అనుమతి ఇవ్వకూడదు అని చెప్తున్నాం. నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ ఒకవేళ Z+ category Jaganmohan Reddy గారికి ఉంది, జగన్మోహన్ రెడ్డి కారు ముందర ఒక పైలట్ ఉండాలా, జగన్మోహన్ రెడ్డి కారు చుట్టూ ఒక రో పార్టీ ఉండాలా. అవి ఉంటే ఇది జరిగేదానికి అవకాశం ఉందా? మీరు చెప్పేటువంటి అవకాశం ఉందా? తప్పు ఎవరిది నేను అడుగుతున్నా. ఎక్కడైనా మీ ఆ క్లిప్పింగ్స్ అంతా కూడా 6-7 గంటల జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతూ ఉంది, ఆ క్లిప్పింగ్స్ అన్ని తీసుకోండి. మీ పోలీస్ అనేవాడు ఎక్కడైనా కనపడుతున్నాడా? మీది బాధ్యత కదా. ఒక Z+ category ఉన్నటువంటి వ్యక్తి ప్రోగ్రామ్ ఇచ్చిన తర్వాత మీరు బందోబస్తు చేయాలా? అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ ఎక్కువ వస్తుందని తెలిసినప్పుడు దానికి సరైనటువంటి బందోబస్తు కల్పించాల్సిన అవసరం మీ మీద ఉందా లేదా? బాధ్యత మీది, తప్పిదం మీది. మీరు చేయాల్సినటువంటి ప్రొటెక్షన్ మీరు చేయాలా? మీరు ఇవ్వాల్సినటువంటి పోలీస్ బందోబస్తు అక్కడ పెట్టాలా? నామ మాత్రం కూడా అక్కడ పోలీసులు పెట్టాలా? ఈరోజు కార్యక్రమం జరిగితే బురద మాత్రం చల్లేదానికి రెడీ. అయినా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితే, యాక్సిడెంట్లో కూడా పరమార్థాలు. ఒక యాక్సిడెంట్ జరిగితే ఎవరికి ఉద్దేశం? ఆ వీడియో క్లిప్పింగ్ చూస్తే అందరికీ అర్థమవుతా ఉంది. ఆడ బానెట్ మీద నిలబడుకొని ఎగురుతా ఉండరు, డాన్స్ చేస్తూ ఉండరు, జనం ఎక్కడ చూసినా వచ్చి మీద పడతారు. దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సందర్భంగా ఏదైనా ఇబ్బంది జరిగిందంటే ఎవరిది బాధ్యత? నీ పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? నీ పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత, నీ పోలీసుకు పలానా సందర్భంగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని చెప్పిన తర్వాత ఆయనకు భద్రత కల్పించాల్సినటువంటి అవసరము, బందోబస్తు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం మీకు లేదా? ఈ పోలీసులకు లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి చౌకబారు రాజకీయాలు మానుకోవాలని చెప్పి హితో చెప్పుకుంటూ.
సార్, ఇప్పుడు ఆ ఘటనకు సంబంధించి, సింగయ్య ఘటనకు సంబంధించి జగన్ గారి పైన కేసు నిన్న ఆయన ప్రయాణించిన వాహనం కూడా సీజ్ చేశారు. ఈ వాహనం సీజ్ చేయడం కానీ.
ఇదే తప్పుడు సంకేతాలు, తప్పుడు పరిపాలన, కక్షపూరిత పరిపాలన, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదే ఇందాక నేను చెప్పేది కూడా, ఎంత దారుణంగా వీళ్ళు తయారయ్యారంటే it is an accident. ఒకవేళ నిజంగా కూడా మనిషి కింద పడితే it is suppose to be an accident. ఒక ఉద్దేశం లేకుండా జరిగినటువంటి పొరపాటు. పొరపాటు is not a crime, an accident is not a crime. కానీ ఒక యాక్సిడెంట్ కూడా ఒక క్రైమ్గా చెప్పేటువంటి దౌర్భాగ్యులు ఎవరంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులే.
రెడ్ బుక్ పేరు వింటే మీ పార్టీ నేతలకు గుండెపోటు వస్తుందని కొద్దిసేపటి క్రితం లోకేష్ మళ్ళీ ఒక ఆరోపణ చేశారు. అంత భయపడిపోతున్నారు.
ఈరోజు చూస్తాం, మరి భయపడిపోతే పల్నాడులో సత్తెనపల్లిలో జరిగినటువంటి కార్యక్రమానికి అనేక ఆంక్షలు పెట్టినారు, ఎవరు రాకూడదన్నారు. అక్కడటువంటి ప్రైవేట్ వాహనాలు ఎవరైతే ట్యాక్సీలు ఉంటారో ఆ ట్యాక్సీలకు అందరికీ కూడా వస్తే మీ వెహికల్స్ అన్ని సీజ్ చేస్తామని బయట పెట్టారు. స్వచ్ఛందంగా ఆడ లక్షల మంది జనం వచ్చి దారి పొడుగున 78 కిలోమీటర్లు ప్రయాణం చేసేదానికి 8 గంటలు జగన్మోహన్ రెడ్డికి పడే అంత ప్రజాదరణ ఉందంటే నీ యొక్క రెడ్ బుక్ భయపడినారా? అయిపోయింది, నీ కాలం చెల్లిపోయింది, నీ రెడ్ బుక్ కాలం చెల్లిపోయింది, నీ పాలనకు కాలం చెల్లిపోయింది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా రాష్ట్రంలో ఎవరు కూడా ఈ రెడ్ బుక్ గురించి భయపడేటువంటి పరిస్థితులు లేరు. ఈ రెడ్ బుక్ యొక్క పర్యావసనం వల్ల ఇప్పటి నుంచి భయం స్టార్ట్ అయ్యేది ఎవరైతే రాసుకున్నారో ఈ రెడ్ బుక్ వాళ్ళకి భయం స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి, రేపటి నుంచి ఎట్లా జరగాలనే దానికి.
కొద్దిసేపు క్రితం విజయవాడలో ఒక ఫిక్కీ సభ జరిగింది. దాంట్లో ముఖ్యమంత్రి మాట్లాడుతూ జగన్ యొక్క అధికారంలో వచ్చే పరిస్థితి లేదు, సుదీర్ఘంగా కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మీరు ధైర్యంగా పెట్టుబడులు పెట్టండి అని చెప్పి పిలుపునిచ్చారు.
చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా తెలుసు, ఈరోజు ఏ రకంగా కూడా ఈ రాష్ట్రంలో ఆఖరికి పెట్టుబడులను ఆకర్షించేటువంటి పరిస్థితులు కూడా లేరు. ఎందుకంటే విపరీతమైనటువంటి అవినీతి, ఏ రకమైనటువంటి ఇండస్ట్రియలిస్ట్ కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆయన రకరకాల అబద్ధాలు చెప్పేదానికి పూనుకున్నారు. ఇటీవలే రైస్ అని చెప్పేసి ఒక సర్వే, ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ, I think election ముందు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి సర్వే చేసేటువంటి సంస్థ రైస్ సంస్థ. ఆ రైస్ సంస్థ ఇటీవల సర్వే చేసి ఒక రిపోర్ట్ ఏదో ఇచ్చినట్టుంది. దాంట్లో చూస్తే 160 మంది, 163 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉంటే తిరిగి దాంట్లో గెలవగలిగిన వాళ్ళు 30 మంది కూడా లేరని చెప్పి ఈరోజు ఆ రిపోర్ట్ ఇస్తా ఉంది. దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప వ్యక్తో లేకుంటే వాళ్ళ పార్టీ ఏ రకంగా ఉందో ఆయన అర్థం చేసుకోవచ్చు.